మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
హలో.
చెప్పిన మాట నువ్వు చెప్పినట్టుగా చేసిన రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు.
మీరందరూ పూలుకుంట గ్రామం నుంచి మీరందరూ తప్పకుండా హాజరవ్వాలని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. तुम्हें सब 25 तारीख को कोई भी एक जन मिस होने जैसा కదిరికి आना. ప్రొద్దున్నే 10 గంటలకు మేము ర్యాలీ స్టార్ట్ చేస్తాము. 1:30, 2 గంటలకు మేము ర్యాలీ క్లోజ్ అవుతుంది. కాబట్టి మీరందరూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా కానీ కదిరికి హాజరయ్యి నా నామినేషన్ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిందిగా మిమ్మల్ని పదే పదే నేను వేడుకుంటున్నాను. గురువారం 25వ తేదీ ప్రొద్దున్నే 10 గంటలకు కదిరిలో ఉండాల. 10 గంటలకు నానా దర్గా నుంచి ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ ర్యాలీలో మీరందరూ పాల్గొనవలసిందిగా మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను.
यहाँ के कोई से भी मसला रहने, तुम्हें बगैर सोचे समझे मुझे कांटेक्ट करो, मैं तुम्हारे वास्ते में मैं कभी हाजिर हूँ। तुम्हारा छोटा काम भी मेरा काम, तुम्हारा बड़ा काम भी मेरा काम। మీ చిన్న పని నా పని, పెద్ద పని ఏమైనా కానీ నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటానని, ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను తక్షణమే దానికి పూర్తయ్యేలా నేను తప్పకుండా చర్యలు తీసుకుంటానని మీకు హామీ ఇస్తున్నాను. तुमना भी क्या भी मस्जिद के मसले हो, मदरसे के हो, क्या भी घरेलू मसले हो, मैं तुमना सामने होकर तुम्हारे काम करता हूँ बोल के तुम मैं वादा करता हूँ। इसलिए आने वाले इलेक्शन में हर कोई पोलिंग बूथ को जाकर सुबह सुबह 7 बजे खड़ को वोट डालना, फैन को वोट डाल को मंजे असेंबली को भेजना कर को और जहाँ शांतमक्का को पार्लियामेंट को भेजने के लिए तुम्हारा वोट बहुत जरूरी है। उसके साथ साथ जगनन्ना को फिर दोबारा मुख्यमंत्री यानी चीफ मिनिस्टर बनाने के लिए तुम्हारा वोट जो है ना बहुत जरूरी है। इसलिए तुम सबसे मैं जो है गुजारिश करता हूँ, अपना वोट फैन के जो निशानी पे वोट डालना कर को। మీకు అందరికీ తెలుసు, పెన్షన్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, నవరత్నాలనే పథకం రూపకల్పన చేసిన ఘనత మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి మీరందరూ <clears throat> మీ ఓటు హక్కుని ఫ్యాన్ గుర్తు ద్వారా ఉపయోగించుకుని జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేకి దోహదపడతారని వేడుకుంటూ, మిమ్మల్ని అందరినీ ఈ అవకాశం ఇచ్చినందుకు, <clears throat> మీరు మీ ప్రేమానురాగాలు నాకు చూపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. तुमना सब मैं शुक्रिया अदा करता हूँ मैं। జై జగన్, జై జగన్. నల్లచెరువు మండలం కే పూలకుంట గ్రామానికి వచ్చిన సందర్భంగా మీరు చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలు చూసి నేను చాలా సంతోషంగా ఉన్నాను. దానికని మీకు హృదయపూర్వక నమస్కారాలు. వచ్చే నెల 13వ తేదీ సోమవారం అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి గాను మేము ప్రచార నిమిత్తం కే పూలకుంట గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒకటే ఒకటి తెలిసింది ఏమంటే, పూలకుంట గ్రామం వైఎస్ఆర్సీపీ అడ్డా అని. మీరందరూ మీ ఓటు హక్కుని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నాకు అసెంబ్లీకి పంపాలని మరియు కోయ శాంతమ్మక్క గారికి పార్లమెంట్కి పంపాలని, అలాగే ముఖ్యమంత్రి జగనన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి నేను మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఏ సమస్య ఉన్నా పూలుకుంట గ్రామానిది, అది నా సమస్య. పూలుకుంట గ్రామానికి రోడ్డు కానీ, నీటి ఎద్దడి కానీ, ఇల్లు కానీ, వాటర్ కానీ, ప్రతి ఒక్క సమస్య అది మీ సమస్య కాదు, నా సమస్య. అందువల్ల మీరందరూ నాకు ఎప్పుడైనా కానీ రాత్రనగా పగలనగా మీరు ఏ టైంలో అయినా నాకు సంప్రదించవచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు. అది ఎలాంటి ఇబ్బంది లేదు, మీ ఇబ్బంది నా ఇబ్బంది. కాబట్టి మీరందరూ తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటి నుంచి ఏ ఒక్క ఓటు కూడా మిగలకుండా, అయ్యో చాలా ఎండ ఉంది, ఇంట్లో ఉందాం, సాయంకాలం పోదాం, పోనీలే పోతే పోనీ అలా ఆలోచించద్దండి. మీ ఓటు హక్కు జగన్ అనేది ముఖ్యమంత్రి చేసేది ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ పోలింగ్ బూత్కి ప్రొద్దునే 7 గంటలకే పోయి మీరందరూ తమ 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 ఓటు హక్కుని ఉపయోగించుకోవాలని, అలాగే ఫ్యాన్ బటన్ నొక్కాలని. ఎందుకంటే 162 సార్లు జగనన్న బటన్ నొక్కినాడు, మీరు 2 బటన్లు నొక్కండి, ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంటుకు. కాబట్టి మీరందరికీ నేను ఒకే ఒక మనవి చేసుకుంటున్నాను, మీరందరూ తమ తమ ఓటు హక్కుని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఇరుపక్కల ప్రతి ఒక్కరికి ఓటు వేసేలా మీరు వాళ్ళని సహాయం చేయాలని, మళ్ళీ ఓటు బూత్ వరకు పిలుచుకుపోవాలని ఆశిస్తున్నాను. మీ ఎప్పుడైనా కానీ మీరు నన్ను సంప్రదించండి. మీ ఏ ఇబ్బంది ఉన్నా నేను తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పూలుకుంట గ్రామస్తులకు.
నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, ఏ నాటికి, ఎన్నాటికి నమ్ముకుని.